భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం పార్టీ గార్ల మండలంలో ఉన్న ప్రాథమిక సభ్యత్వానికి శాఖ కార్యదర్శికి రాజీనామా చేస్తున్నట్లు మాలోతు శాంతికుమార్ వెల్లడించారు. ఈ సందర్భంగా శాంతికుమార్ మాట్లాడుతూ, నేను గత పద్నాలుగు సంవత్సరాల నుండి సిపిఎం పార్టీలో కొనసాగుతూ ఎస్ఎఫ్ఐలో క్రియాశీలకమైన పాత్ర పోషించి జిల్లా కేంద్రంలో ఉద్యమాన్ని నడిపిస్తున్న నేపథ్యంలో పార్టీ జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్ గిరిజనులను జిల్లాలో ఎదగనివ్వకుండా నియంత్రణ ధోరణితో వ్యవహరించడం పట్ల అనేక మంది గిరిజన లంబాడీల పార్టీకి దూరమయ్యారని గుర్తు చేశారు. అందులో భాగంగానే నేను సైతం సిపిఎం పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు.
ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మహబూబాద్ జిల్లా కార్యదర్శిగా పనిచేశాను. ప్రజెంటు తెలంగాణ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఈరోజు మీడియా సమావేశము సిపిఎం పార్టీకి రాజీనామా చేస్తున్నట్టుగా ఈరోజు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మీడియా సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి గిరిజన విద్యార్థి నాయకుల మీద మన సిపిఎం పార్టీ వివక్ష చూపిస్తూ ఉంది. అదేవిధంగా గిరిజన గిరిజన నేతల అంటే సామాజిక న్యాయం అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సిపిఎం పార్టీలో కానీ ఆ ఆ అనుబంధంగా పనిచేస్తున్న ప్రజా సంఘంలో కానీ ఎటువంటి పదవులు ఉన్నా సరే ఆ పదవుల్ని తగ్గించి చిన్న కింద స్థాయిగా కార్యకర్తల్ని బదనాం చేస్తూ ఉంది. అదేవిధంగా ఎవరైతే నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారో, సిపిఎం పార్టీలో నాయకులు ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో, అదేవిధంగా ప్రజా సంఘంలో ఎవరైతే నాయకులుగా ప్రశ్నిస్తూ ఉన్నారో వాళ్ళు ప్రశ్నించే నాయకుల్ని వాళ్ళ గొంతుకల్ని ఈరోజు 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 తొక్కివేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకనే మేము తక్షణమే ఏదైతే సాదులు సీను సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శిగా ఉన్న సాదులు సీను వ్యవహరిస్తున్న తీరు పట్ల ఈరోజు సిపిఎం పార్టీకి అదేవిధంగా తెలంగాణ గిరిజన సంఘానికి ఈరోజు రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటిస్తూ ఉన్నాం. అదేవిధంగా మేము ఈ ప్రెస్ మీట్ పెట్టాము. రేపు భవిష్యత్ మళ్ళీ రేపు మళ్ళీ మేము పార్టీ నుంచి అదేవిధంగా గిరిజన సంఘం నుంచి బహిష్కరణ చేస్తున్నట్టుగా వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తారు. ఆ విధంగా స్టేట్మెంట్ ఇస్తే భవిష్యత్తులో వాళ్ళ మీద పరువు నష్టం కూడా వేస్తామనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నా.